ఈ జంతువులు నన్ను ఎందుకని వేటగాడనుకుంటున్నారు?
ఇంతలోనే ఆ గుడ్డు కదల్డం మొదలుపెట్టింది.
ఇది పగిలిపోకన్నా ముందే నేను దీన్ని వెంటనే దాని గూడులో పెట్టేయాలి. కానీ నేను అంత పైకి ఎలా ఎక్కగలను?
కుందేలు దాని ఇంట్లో దాక్కుని ఉండే అంతా చూస్తూ ఉంది.
ఒకవేళ ఇతను వేటగాడైతే ఇతని దగ్గర ఆయుధాలు ఎందుకు లేవు?
అప్పుడే గుడ్డు మళ్ళీ కదిలింది. ఒక్కసారిగా పగిలిపోయింది. దాని లోపల ఒక చిన్న కొంగపిల్ల పడుకుని ఉంది.
వావ్! చాలా అందంగా ఉంది.
కొంగపిల్ల తన చిట్టి చిట్టి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తనకి టిన్టిన్ కనిపించాడు. ఇద్దరి చూపులూ కలిశాయి. కొంగపిల్ల టిన్టిన్ కాళ్ల దగ్గరకొచ్చి నిలబడింది.
నాన్నా!
ఉమ్, నేను నాన్న?
టిన్టిన్ తన అమాయకంగా ఉన్న మొహాన్ని చూసి నవ్వడం మొదలుపెట్టాడు.
అ- అవునవును, నేనే నీకు నాన్నని.
అలా అంటూ తను కొంగపిల్లని హత్తుకున్నాడు.
నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు. నువ్వు ఏ పక్షివనేది నాకస్సలు తెలీదు. కానీ నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు కాబట్టి నీకు చింకు అనే పేరు బావుంటుంది. సరేనా?
చింకు!
ఈ పేరు నీకు నచ్చుతుందని నాకు తెలుసు. సరే, ఇప్పుడు నీకు తినడానికి ఆహారాన్ని వెతుకుదాము.